బైవేడి మండలం శివరాం గ్రామంలో ఉదయం రౌండ్ నైన్కి ఒక అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్ జరిగింది ఒక పది సంవత్సరాల అమ్మాయి మీద ఒక అతను వచ్చి అక్కడి నుంచి పాల్గొనడం జరిగింది అమ్మాయి పద్దెనిమిది సంవత్సరాలు ఒండ్రు వ్యక్తి అని శివరాం గ్రామం ప్రెసిడెంట్ ఆమె ఇంట్లో మందు పాత్రలో క్లీనింగ్ చేస్తుండగా ఇతను ఆ ఇంట్లో దాక్కొని బ్యాక్ సైడ్ నుంచి ఆమె ఇంట్లోకి వచ్చేటప్పుడు బ్యాక్ సైడ్ నుంచి వచ్చి ఆమెను రెండు చోట్ల పొడవడం జరిగింది పొడిచి అతను ఒక్కడి నుంచి పరిగిపోయాడు ఆమె కేసులో వేసింది కొంతమంది ముద్దాయి కేసు కూడా చేయడం జరిగింది కానీ పట్టుకోలేకపోయారు తర్వాత పోలీస్ కి ఇంటిమేషన్ ఇవ్వడం జరిగింది గా పోలీస్ సిబ్బంది ఎస్ఐ గారు తర్వాత ఇన్స్పెక్టర్ గారు డిఎస్పీ గారు కూడా సీన్ ఆఫ్ క్రైమ్కి గా వెళ్ళడం జరిగింది అమ్మాయిని ఫస్ట్ లోకల్ కి తీసుకెళ్లారు అక్కడ నుంచి మెడికర్ విజయనగరంకి రెఫర్ చేయడం జరిగింది అక్కడ అమ్మాయికి ట్రీట్మెంట్ ఇప్పించడం జరిగింది సో గా ఇది జరిగినాక నేను కూడా సీన్ విజిట్ చేయడం జరిగింది క్లూస్ టీమ్ డాక్ స్క్వాడ్ కూడా పంపడం జరిగింది క్లూస్ టీమ్ అక్కడ వెళ్ళి అంతా ఫోటోగ్రఫీ వీడియోగ్రాఫీ చేసి దాని అక్కడ నుంచి ఎవిడెన్స్ అన్ని గ్యాదర్ చేయడం జరిగింది తర్వాత ఇమీడియట్ గా ఐదు టీమ్స్ ఫామ్ చేశాము ఐదు టీమ్స్ ఫామ్ చేసి ముద్దాయి కోసం గాలించడం జరిగింది బైకల్ చెకింగ్ చేయడం జరిగింది చుట్టుపక్కల పోలీస్ స్టేషన్స్ ఈవెన్ శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ వారికి కూడా అక్కడ నేబరింగ్ పోలీస్ స్టేషన్ అలవాటు చేయడం జరిగింది సో ఇమీడియట్ గా రెండు గంటల లోపే మనం ముద్దాయిని కూడా పికప్ చేశాము సో అన్ని మాటలుగా మనం వాడిని అప్పుడు తీసుకోవడం జరిగింది ఆమెను విచారించ ముద్దాయిని విచారించడం జరిగింది సో ముద్దాయి అదే గ్రామంకి చెందిన వాళ్ళకి బాగా ఆదినారాయణ ఆదినారాయణ వాళ్ళ అన్న ఈ ఉన్నారో అమ్మాయి అన్న వాళ్ళకి బాగా క్లోజ్ బాగా క్లోజ్ గా తిరుగుతూ ఉంటాడు ఇంటికి వస్తా పోతా ఉంటాడు సో దానికి రీజన్ ఏంటంటే ఇతను ఎవరైతే ముద్దాయి ఉన్నాడో ముద్దాయి అతనికి బాసుగా అవుతారు వాళ్ళు విజయవాడలో ఉంటారు ఇన్స్టాగ్రామ్ మీద కోసం కొద్దిగా వరకు మెసేజెస్ కొన్ని పెట్టడం జరిగింది ఆ విషయం ఈ అమ్మాయి ఎవరైతే వ్యక్తి ఉందో ఈ ఆ విషయం అమ్మాయికి తెలిసి అమ్మాయి మిగతా వాళ్ళకి చెప్తా ఉంది ఇతర గురించి బ్యాడ్గా ప్రచారం చేస్తూ ఉంది గ్రామంలో ఆ విషయం మీద ఇంతకుముందు కూడా వాళ్ళకి ఆర్గ్యుమెంట్ అయింది ఘర్షణ అయింది ఇతను ఆమెను హెచ్చరించడం జరిగింది నువ్వు నా ఇచ్చి ఇట్లా చాలా చేస్తాను ఇంట్లో చనిపిస్తానని కూడా హెచ్చరించడం జరిగింది నిన్న అతను అవకాశం చూసి ఎవరు లేని సమయంలో ఇంట్లో వచ్చి దానుకున్నాడు ఆమె పక్క ఇంటి నుంచి వచ్చేటప్పుడు బ్యాక్ సైడ్ నుంచి సడన్గా ఆమె పని చేసుకుండగా సడన్గా బ్యాక్ సైడ్ నుంచి వచ్చి మనకి చంపే ఇంటెన్షన్ తో కొడడం జరిగింది సో ఇవన్నీ ఈ రోజు అరెస్ట్ చేసి రిమాండ్ కి పంపించడం జరుగుతుంది టు మర్డర్ కింద అతని మీద కేసు నమోదు చేయడం జరిగింది అతని దగ్గర నుంచి ఏదైతే అతను ఈ కత్తి యూజ్ చేశాడో ఆ కత్తి కూడా రికవర్ కత్తి మీద బ్లడ్ కూడా ఉంది అదేవిధంగా అతని బట్టల మీద కూడా బ్లడ్ ఉంది అదేవిధంగా సీన్ ఆఫ్ ఎక్కడైతే ఈ జరిగిందో అక్కడ అతనికి సంబంధించి ఎయిర్ బాడ్స్ బ్లూటూత్ ఇయర్ బార్డ్స్ కూడా అక్కడ మనకి దొరికాయి సో అదేవిధంగా అతను ఒక మంకీ క్యాప్ వేసుకుని వచ్చాడు మంకీ క్యాప్ కూడా సీన్ ఆఫ్ టైంలో మనకి దొరికింది సో ఈరోజు ఇతన్ని అరెస్ట్ చేసి రిమాండ్కి పంపిస్తున్నాము సో ఈ ఇన్సిడెంట్ జరిగిన వెంటనే ఈ ఇన్సిడెంట్ చాలా సీరియస్గా తీసుకోవడం జరిగింది ఈ ఇన్సిడెంట్ మీద డీజీపీ గారు హోమ్ మినిస్టర్ మేడం ఏడీజీ గారు డిఐజీ గారు కూడా చాలా గా పరిశీలించడం జరిగింది నేను కూడా ఇమీడియట్గా కి వెళ్ళడం జరిగింది ముద్దాయిను రెండు గంటల లోపే మనం ఐడెంటిఫై చేయగలిగాము తర్వాత పికప్ చేయగలిగాము సో ఇటువంటి ఎక్కడ జరిగినా కూడా చాలా చాలా కఠినమైన చర్యలు ఉంటాయి మహిళల మీద అమ్మాయిల మీద ఎటువంటి నేరం జరిగితే చాలా స్ట్రిక్ట్గా దాన్ని పరిశీలించడం జరుగుతుంది చాలా స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది ఎక్కడా కూడా నెగ్లిజెన్స్ ఉంటే ఆసక్తి లేదు సో మీ ద్వారా అందరికీ హెచ్చరిస్తున్నాము ఇటువంటి చేస్తే ఖచ్చితంగా మీకు శిక్ష పడేటట్టు మేము అన్ని చర్యలు తీసుకుంటాము ఈ కేసులో కూడా ఖచ్చితంగా ముద్దాయికి శిక్ష పడేటట్టు ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ చేసి ట్రయల్ కూడా త్వరలోనే కంప్లీట్ చేయడం జరుగుతుంది ഇന്റർമുൻഡോ ഹേ യു ആനന്ദരാ